హాయ్ ఆల్, మీరందరూ నానా పులి కథ అయితే విన్నారా? చాలామంది వినే ఉంటారు. అంటే మా జనరేషన్కి అయితే చిన్నప్పుడు పేరెంట్స్, అమ్మమ్మలు, నానమ్మలు ఎవరో ఒకళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. సో ఏంటంటే ఒక చిన్న బాబు ఒక తండ్రికి మధ్య జరిగే ఒక చిన్న ఇష్యూ గురించి అనమాట. అయితే ఆ కథ తెలిసిన వాళ్ళందరికీ అర్థమైపోతుంది, వీడు ప్రతిసారి అబద్ధాలతోటి మోసాలతోటి ఎలా చెప్తున్నాడంటే, వీడు బతుకేమో వీడింట్లో వీడున్నప్పుడే వీడికి సాధించుకోవడం చేతకాలేదంట. ఆ ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఇప్పుడు నేను గొడవకు వెళ్ళాను, నా బంగారపు నెక్లెస్ అనేది తెచ్చుకున్నాను, చెవులకున్న కమ్మలు తేలేకపోయాను అనే నాటకాలు తెచ్చుకునేది అన్నీ తెచ్చుకుంటారు. సగం సగం ఇంట్లో ఏమన్నా దొంగతనం చేస్తున్నారా ఏంటి మీరు? గోడలు దూకేసి తాళాలు పగల కొట్టేసి బీరువాల నుంచి ఏమన్నా దొంగతనం చేసుకొని వచ్చారా? అదొక్కటి తీసుకొచ్చాను, దాని సెట్ మిగతాది ఉంది ఇంకా అవి తేలేదు అని చెప్పడానికి. ఇచ్చినోళ్ళు అవి మొత్తం ఇస్తారు కదా, మీకు ఒకటే ఇచ్చినోళ్ళు దానికి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇవ్వరా? అలా వాళ్ళు ఇస్తే మీరు తీసుకొని రాలేదా? ఇదంతా నాటకాలు కానిలేండి. వీళ్ళకి ఏంటంటే ఇంతవరకు వీళ్ళ దగ్గర మోసం చేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. వీళ్ళు పక్కోళ్ళని మోసం చేయకపోతే చాలు, వీళ్ళని మోసం చేసేంత ఎవరికీ లేదనమాట. సో ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉన్నాయి ఆ నెక్లెసు, హారము, చెవి కమ్మలు, అవన్నీ ఉన్నాయి. ఆ ఇల్లు వీళ్ళ దగ్గరే ఉంది. చక్కగా ఆ ఇల్లు అనేది అమ్మేసుకొని ఏదో వచ్చి ఉంటున్నారు. వీళ్ళ డబ్బులు బాగానే సంపాదించుకుంటున్నారు. ప్రతి నెల యూట్యూబ్ శాలరీ లక్షకు పైగా వీళ్ళకైతే వస్తూనే ఉంది. అలాంటప్పుడు మిమ్మల్ని ఎవరైనా మోసం చేస్తారా? మీరే వందల మంది లక్షల మందిని కూడా మోసం చేసి బతుకుతూ ఉన్నారు. పైగా ఈరోజు ఎందుకని అంత ఓవర్ యాక్షన్ వీడియో? ఆడికంట పిచ్చి సెట్ అయిపోయిందంట. పిచ్చి సెట్ అయిపోయి మళ్ళీ ఈరోజు మంచిగా మాట్లాడతాడంట. పది రోజుల్లో పిచ్చి సెట్ చేసే డాక్టర్ని చూపించండి అయ్యా బాబు. సంవత్సరాల తరబడి ఎర్రగడ్డల్లో మెంటల్ పేషెంట్లు అలానే ఉన్నారంట. వాళ్ళందరినీ తీసుకొచ్చి తొందరగా పది రోజుల్లో పిచ్చి తగ్గించే డాక్టర్ దగ్గరికి తీసుకొని వస్తే ఆయన కూడా తొందరగా వాళ్ళందరికీ పిచ్చి తగ్గించి మెంటల్ హాస్పిటల్ డాక్టర్ల కన్నా రి రిలాక్స్ ఇస్తారేమో. ఏ డాక్టర్ కొంచెం సజెస్ట్ చేస్తే మేము ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తామన్నమాట వాళ్ళకి. అంత టాలెంటెడ్ ఉన్న డాక్టర్ని మిస్ అవ్వద్దు కదా. అసలు ఏమన్నా సిగ్గులేదా? నాకు పిచ్చొచ్చింది, నాకు మైండ్ నాకు మైండ్ పోయింది మీ వల్ల, మీ దగ్గర నుంచి ఎలా రావో నేను చూస్తానని ఎదవ బిల్డప్లు వేసుకుంటున్నారు. అసలు వీళ్ళ దగ్గర నుంచి ఎవరైనా తీసుకుంటే కదా, వీళ్ళే పక్కోళ్ళ దగ్గర నుంచి తీసుకొని నాటకాలు ఆడుతూ పైగా మళ్ళీ మోసాలు చేస్తూ అన్నీ ఎదవేషాలు, ఎదవ ప్లాన్లు, ఎదవ నాటకాలు. నాకైతే అసహ్యం పుడుతుంది వీళ్ళ వీడియోలు చూడాలంటే కూడా. ఈరోజు ఇంకా పెడితే ఏంటా ఏమైందా అన్నట్టు ఓపెన్ చేశాను. తీరా చూస్తే స్టార్టింగ్ అబ్బబ్బబ్బబ్బా బాహుబలికి మించిన డైలాగులు ఉన్నాయి. అబ్బా నిజంగా ఏమన్నా డైలాగులా, అసలు మామూలు డైలాగులు కాదు. ఆ స్వప్న సుందరి మహాతల్లి ఏందది మెరుపుతీగ, ఈ మెరుపు తీగ డయ నోట్లోంచి కూడా డైలాగులు ఊడిపడుతున్నాయి వెల్లువల్లాగా. అందుకే కదా మన తెలుగు రాష్ట్రాల్లో చలి విపరీతంగా వచ్చేసింది. ఉదయాన్నే కూడా ఎన్ని డిగ్రీలు అంటూ ఉందంట, చలి కూడా విపరీతంగా ఉందంట ఒక నాలుగైదు రోజులు. మీలో ఈ మార్పు మొదలైన కారణంగానే ఆ చలి కూడా ఎక్కువైపోయి ఉంటుంది, వాతావరణం కూడా స్తంభించిపోయి ఉంటుంది మీ దెబ్బకి. అందుకే వాతావరణం కూడా తేడా వచ్చేసింది. అసలు కొంచెమన్నా సెన్స్ లేదా మీకైతే నిజంగా? మీరు మీ నెక్లెస్లు, మీ హారాలు, మీ చెవులవి అన్నీ మీ దగ్గరే ఉన్నాయి. వాళ్ళు ఏదో తీసుకుపోయారు, వాళ్ళు ఎత్తకపోయారు, వాళ్ళ ఇల్లు కూడా మేము లాక్కుంటాం, మా ఇంట్లో హాయిగా కాలు మీద కాలేసుకొని కూర్చున్నారు, ఆ ఇల్లు కూడా మేము లాక్కొచ్చేసుకుంటాం, మా ఇల్లు మాకు కావాలి, మా కష్టార్జితం అది ఇది అంటున్నావు. అరే మీ ఇల్లు మీ దగ్గర లేకపోతే ఎవరి దగ్గర ఉందిరా? ఒకళ్ళకి ఇచ్చే రకాలేనా మీరు? అవసరం వస్తే అదేంది పాము పాలు తాగి తా పాలు పోసినోడి మీద విషం కక్కుతుంది అంటారు కదా, మీరు అదే బాపతి. మీ దగ్గర ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారనుకో, ఆ మంచి వాళ్ళని కూడా నాశనం చేసేదాకా మీరు వదలరు. అలాంటి బాపతి మీరు. మీరు చెప్తున్నారా అస్సలు మేము మేము మా ఇల్లు లాక్కుంటాము, మా ఆస్తులు లాక్కుంటాము, మా నగలు లాక్కుంటాము, మేము ఇక మీ అంతు తేలుస్తాము. ఎవరున్నారు రాడా అంతు తేల్చడానికి? మీలో మీరే అంతు తేల్చుకోవాలి, లేకపోతే అద్దంలో మీ మొహాలు మీరే చూసుకొని తిట్టుకుంటున్నారా? ఎందుకంటే ఆపోజిట్లో మీ శత్రువుల్లాగా మిమ్మల్ని మీరే ఉద్దేశించుకొని తిట్టుకుంటున్నారా? అసలు వీళ్ళు నిజంగా బాధపడి ఆ బాధలో కోపం వచ్చి ఆ కోపంలో విసుగొచ్చి మాట్లాడిన మాటల్లాగా అస్సలు ఉన్నాయా? అస్సలు లేవు కదా. ఇక ఎంత చండాలంగా మాట్లాడుతున్నారంటే అంత చండాలంగా మాట్లాడుతున్నారు. నాకైతే వీళ్ళ మాటలు చూసిన తర్వాత వీళ్ళ వీడియోల మీద అసహ్యం అయితే ఇంకా పెరిగింది. రోజు రోజుకి అసహ్యం పెరుగుతుంది, ఏం ఒక్కరోజేం కాదు. ఇలా బతుకులు చూస్తున్న దగ్గర నుంచి అసహ్యం అయితే పెరిగిపోయిందనమాట. ఇంక ఈరోజు మరీ ఎక్కువ అయితే పెరిగిపోయింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీళ్ళ మీద నేను ఎక్కువసేపు మాట్లాడాలి అన్న ఇంట్రెస్ట్ కూడా నాకు రావట్లే. సో అందుకని నేను ఈ టాపిక్ అనేది తొందరగానే క్లోజ్ చేస్తున్నా. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం please subscribe. Thank you so much for watching. ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.